హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి దేవరంపాడు తిరునాళ్ళు అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూసారా ట్రాక్టర్ అయితే ఎలా ఏర్పాటు చేశారో మా పెదనాన్న చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నాం కదండి, అంటే మా పిల్లలు వచ్చేసి చాలా చిన్న వయసు కాబట్టి వాళ్ళకి అంత ఎఫెక్ట్ అవ్వకుండా ఎండ పడకుండా ఇలా అయితే చేశారండి. చాలా బాగుంది కదా. మేమైతే ప్రతి సంవత్సరం అయితే వెళ్ళమండి. అమ్మ వాళ్ళు అయితే ప్రతి సంవత్సరం వెళ్తారు. మేమైతే 9 ఇయర్స్ అయిపోయిందండి ఆల్మోస్ట్. 2016లో వెళ్ళాము, మళ్ళీ 2025లో ఇప్పుడైతే వెళ్తున్నామండి. చాలా అంటే చాలా రష్గా ఉందండి. చూసారా, మేమైతే ట్రాక్టర్లో వెళ్తున్నాము. చాలామంది బైకుల మీద వాళ్ళు ట్రాక్టర్లు ఇలా చాలా వెహికల్స్లో అయితే వస్తూ ఉంటారు. మీరు చూసినట్లయితే చాలా రష్గా ఉంది. అక్కడ చూసారా, అక్కడ నుంచి వస్తూనే ఉన్నాయి. ఒక చోట అయితే చాలా ట్రాఫిక్ అయితే ఉండిపోయిందండి. చాలా టైం అయితే పడుతుంది. మీలో ఎంతమందికి దేవరంపాడు తిరునాళ్ళ గురించి తెలుసండి? ఈ దేవరంపాడు తిరునాళ్ళు అయితే నెలలో 4 శనివారాలు జరుపుకుంటారండి. ఆ శనివారాలు కూడా ఏ తిరునాళ్ళైనా చూసారా, ఓన్లీ నైట్ పూట జరుపుకుంటారు కదా. అలా ప్రభలు, ఆ లైటింగ్స్ ఇలా జరుపుకుంటారు. కాకపోతే దేవరంపాడు తిరునాళ్ళు వచ్చేసి మార్నింగ్ నుంచి నైట్ వచ్చేసి 6 వరకే ఉంటుందండి. 7 నుంచి అక్కడ ఎవ్వరు ఉండరండి. చాలా వరకు వచ్చేస్తారు. ఎందుకంటే పూర్వం వచ్చేసి ఒక అతను అక్కడ దేవరంపాడులో ఎవరు ఉండట్లేదు, నేనైతే ఇక్కడ ఉండిపోతాను, చాలా లేట్ అయిపోయింది కదా అని చెప్పి అక్కడైతే పడుకుంటాడండి. పడుకున్న తర్వాత తను మెలకు వచ్చేసరికి రోడ్డు మీద అయితే ఉన్నాడండి. తనని అడిగి చూస్తే, నేను రోడ్డు మీద ఎలా ఉన్నానో నాకు తెలియదు, కానీ నేనైతే అక్కడే పడుకున్నాను, ఎలా వచ్చానో కూడా తెలియదు అని చెప్పి అన్నారండి. అప్పటి నుంచి దేవరంపాడులో 6 వరకే ఉంటారండి. ఈ నైట్ అయితే ఎవ్వరూ ఉండరండి. అక్కడ ప్రత్యేకత అయితే అలా అంటారు. చాలా ఫేమస్ అండి. ఏదైనా కోరుకుంటే నెరవేరుతుందని చెప్పి భక్తులైతే చాలా ఎక్కువగా నమ్ముతారు. ఇక్కడ చూసారా ఎంతమంది వస్తున్నారో, చాలా రష్గా ఉంది. మీకు కనిపిస్తుందా ఎంత క్యూ అయితే ఉండిపోయింది. ఇక్కడైతే ఆగిపోయిందండి ట్రాఫిక్ అయితే. దేవరంపాడు అయితే వచ్చేసామండి. ఇక్కడ ఇలా కాలువ ఉంది కదా, దీనిలో అయితే స్నానాలు చేసేసి పొంగళ్ళు చేసుకొని దేవుడి దగ్గరికి అయితే వెళ్తారండి. చాలా వరకు ఇక్కడ పొంగళ్ళు చేసుకునే దగ్గర కూడా కుళాయిలు అయితే ఉంటాయి. అలా ట్యాపుల కింద కూడా స్నానాలు చేస్తారు లేడీస్ అయితే. అలా నీళ్ళు పోసుకొని అలా పొంగల్ చేసేసి ఇంకా అలానే వెళ్తారండి. మా అమ్మ వాళ్ళు అయితే పొంగల్ అయితే స్టార్ట్ చేశారండి. మేమైతే ఐస్లు అయితే తింటున్నాము. ఐస్లు తిన్న తర్వాత ఇక్కడ జెయింట్ వీల్ ఇలా ఉంటాయి కదండి. మేమైతే జెయింట్ వీల్ ఎక్కడానికైతే వచ్చేసామండి. చాలా అయితే చాలా బాగుంటుంది జెయింట్ వీల్ అయితే, నాకైతే చాలా నచ్చుతుంది. నేను పైకి వెళ్ళిన తర్వాత ఆ వ్యూ మొత్తం చూపించడానికి ట్రై చేస్తాను. వ్యూ అయితే మీకు నచ్చింది కదండి. నాకైతే చాలా నచ్చింది చూడ్డానికి అయితే. అక్కడ పైన ఇంకొకటి అయితే ఉంటుందండి ఉయ్యాల అని. అక్కడికైతే మనం వెళ్ళే సాహసం అయితే నేను చేయలేదండి. ఎందుకంటే అక్కడ స్టెప్స్ కూడా ఏటవాలుగా ఉంటాయండి. అందులో ఇంత ఎండలో వెళ్ళడం అంటే చాలా కష్టం. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను ట్రై చేస్తానండి. ఇక్కడైతే ఇలా బొట్టు పెట్టించుకొని ఇంకా క్యూలో అయితే వెళ్తున్నామండి.
ఇక్కడ వచ్చేసి క్యూలో వచ్చేసి ఉచిత దర్శనం 20 రూపీస్, 50 రూపీస్ అలా టికెట్స్ అయితే ఉంటుందండి. మేమైతే టికెట్ తీసేసుకొని ఇంకా క్యూలోకి అయితే వచ్చేసామండి. క్యూలు చూసారా, ఏ క్యూ అయినా కానీ చాలా అయితే చాలా రష్గా ఉంది. నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయే సిచ్యువేషన్లో ఉందండి.